ఒక క్లారిటీ వచ్చేసింది, పక్కాగా అవినీతి జరిగింది. సో బిగ్ బాస్ని తీసే తీసేస్తాం, బిగ్ బాస్ని మేము కస్టడీలో తీసుకుంటాం అనేది సిట్ అధికారులకు ఒక క్లారిటీగా చెప్పేస్తా ఉన్నారు. పదకొండు కోట్ల లిక్విడ్ క్యాష్ క్యాష్ పట్టుకెళ్ళి మరి ఒక ఒక సులోచన అనే ఒక ఫామ్ హౌస్లో, ఒక రెడ్డి గారి ఫామ్ హౌస్లో దాన్ని దాచిపెట్టుకున్నారు అంటే మద్యం కుంభకోణం విషయం మరి ఉత్తి పదకొండు కోట్లు కాదు అది. సారీ, ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. పదకొండుకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడో ఏదో అవినాభావ సంబంధం కనపడుతూ ఉంది. అక్కడ పదకొండు సీట్లు రావటం, పదకొండు కోట్లు దొరకటం అనేది. ఇక విషయానికి వస్తే ఈ పదకొండు కోట్లు కొన్ని జనాల ఆరోగ్యా అనారోగ్యానికి కారణమయ్యేటువంటి ముడిపడి ఉన్నటువంటి నగదు అది. అదేమి కష్టార్జితం కాదు, అది పేద ప్రజల రక్తం దారబోసి ఇచ్చినటువంటి డబ్బు అది. మరి ఆ డబ్బు ఫామ్ హౌస్లో వీళ్ళు దాచారంటే మరి వేళ ప్రజాసేవకులు, వేళ రాజకీయ నాయకులు అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఏదేమైనా సిట్టి అధికారుల దర్యాప్తు ఇంకా ముగింపు దశకు వచ్చేసింది. త్వరలోనే సినిమా క్లైమాక్స్ ఉంటుంది. మరి ఆ క్లైమాక్స్లో బిగ్ బాస్ పాత్ర ఎలా ఉంటుందని మనం